నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. పార్లమెంట్ లో ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై నాలుగు వార్షిక బడ్జెట్ ను సమర్పించారు. ఈ బడ్జెట్ లో వ్యవసాయ రంగానికి అధిక ప్రాధాన్యతనిచ్చారు. అలాగే ఏపీకి వరాల జల్లు కురిపించారు. AP రాజధాని అమరావతికి పదిహేను వేల కోట్లు కేటాయించినట్లు మంత్రి వెల్లడించడం జరిగింది. అమరావతి నిర్మాణానికి బహుళ సంస్థల ద్వారా నిధులు సమకూరుస్తున్నట్లు పేర్కొన్నారు. అమరావతి నిర్మాణానికి ప్రత్యేక ఆర్థిక సాయం ప్రకటించిన మంత్రి నిర్మలమ్మ సాధ్యమైనంత వరకు పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. అంతేకాకుండా రాయలసీమ, ఉత్తరాంధ్ర, ప్రకాశం అభివృద్ధికి నిధుల్ని కేటాయిస్తామని తెలిపారు. విశాఖ, చెన్నై, ఓర్వకల్లు, బెంగళూరు పారిశ్రామిక కారిడార్ను నిధులు చేయిస్తున్నట్లు చెప్పారు. అలాగే ఏపీలో పరిశ్రమల ఏర్పాటుకు తోడ్పాటును అందిస్తామని అన్నారు.
Andhra Pradesh Reorganization Act. Our government has made concerted efforts to fulfill the commitments in Andhra Pradesh Reorganization Act. Reorg- recognizing, recognizing the state's need for the capital, recognizing us, recognizing the state's need for a capital, we will facilitate fi- special financial support through multilateral development agencies. In the current financial year, fifteen thousand crore rupees will be arranged with additional amounts in future years. Our government is fully committed to financing and early completion of the Polavaram Irrigation Project, which is the lifeline, which is the lifeline for Andhra Pradesh and its farmers.
Please बैठे बैठे comments नहीं करें।
This will facilitate our country's food security as well. Under the Act, under the Act, Andhra Pradesh Reorganization Act, for promoting industrial development, funds will be provided for essential infrastructure such as water, power, railways, and roads in Kopparthi Node on the Visakhapatnam-Chennai Industrial Corridor and Orvakal Node on the Hyderabad-Bangalore Industrial Corridor. An additional allocation will be provided this year towards capital investment for economic growth. Grants for backward regions of Rayalaseema, Prakasham, North Coastal Andhra, as stated in the Act, will be provided.
అసెంబ్లీలో చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. జూన్ నాలుగున వచ్చిన ఫలితాలు కొత్త చరిత్ర సృష్టించాయని తెలిపారు. ఏపీలో ఎన్డీఏ కూటమికి తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్, యాభై ఏడు శాతం ఓట్లు వచ్చాయని తెలిపారు. గతంలో ఎన్టీఆర్ హయాంలో కూడా ఇలాంటి ఫలితాలు రాలేదని తెలియజేశారు. భవిష్యత్తు తరాల కోసం బాధ్యతతో ఓటు వేశారని ఓటర్లను కొనియాడారు. టీడీపీ జనసేనకు బీజేపీ తోడవటంతో ఎన్నికల ఫలితాల్లో సునామీ వచ్చిందని తెలియజేశారు. బీజేపీ కూడా కలిసి రావడంతో భారీ విజయం సాధించామని తెలిపారు. సీఎం చంద్రబాబు ఇదే క్రమంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ను ఉద్దేశిస్తూ చురకలు అంటించారు. ప్రతిపక్ష నాయకుడికి సభకు వచ్చే ధైర్యం లేదని విమర్శించారు. గతంలో ఏమైనా మంచి పనులు చేసి ఉంటే చెప్పేందుకు ధైర్యం ఉంటుంది. అయితే గతంలో ఏమీ చేయలేదు కాబట్టి అసెంబ్లీకి రాకుండా ఢిల్లీలో రాజకీయం చేస్తున్నారు. ఈ సందర్భంగానే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ పై ఆనందించారు. రాష్ట్రానికి అధిక నిధులు కేటాయించడంతో పాటు రాష్ట్ర రాజధాని నిర్మాణానికి కట్టుబడి ఉన్నందున అభినందించారు.
ఇప్పుడే జూన్ నాలుగో తారీఖు వచ్చిన ఎన్నికల ఫలితాలు ఒక కొత్త చరిత్రను సృష్టించాయి, ప్రజా చైతన్యానికి నిదర్శనంగా నిలిచాయి. మీరు చూస్తే దేశ తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్, యాభై ఏడు శాతం ఈ కూటమికి ఓట్లు పడ్డాయి. ఇది నా రాజకీయ జీవితంలో ఏ పార్టీ కూడా నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు కానీ తొంభై నాలుగులో కూడా రాలేదంటే అది ప్రజలు మన మీద పెట్టుకున్న నమ్మకం అనే విషయం మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అధ్యక్ష, ఒక్కొక్క పార్లమెంట్ డెబ్బై వేలు, ఎనభై వేలు, తొంభై వేలు మెజారిటీ వస్తాయి. అలాంటిది తొంభై ఐదు వేలు మెజారిటీ ఒక అసెంబ్లీలో వచ్చిందంటే నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్న గాజువాకలో తొంభై ఐదు వేల మెజారిటీ అంటే దీన్ని చూసినప్పుడు చాలా ఆనందం, ఆశ్చర్యం వేస్తుంది. దీని వెనకాల కూడా దిశ చాలా శ్రమ ఉంది. ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మిత్రులు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడే మాట్లాడారు. ఒక్కసారి రాష్ట్ర ప్రజానికం కానీ ఎలాంటి నమ్మకం కల్పించామంటే చాలా సఫర్ అయ్యాం. రెండు వేల పద్నాలుగులో కూడా కొత్త రాష్ట్రం, ఈ రాష్ట్రం అభివృద్ధి కావాలని ముందుకొచ్చి పోటీ చేయకుండా సపోర్ట్ చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. సామాజిక బాధ్యత కోసం ఆలోచించారు, ముందుకొచ్చారు. తర్వాత దిశ మొన్న ఎలక్షన్లో ఆయన్ని మేము చూసినప్పుడు చాలా సమస్యలు వచ్చాయి. నేను నన్ను అరెస్ట్ చేసినప్పుడు జైలుకు వచ్చి నన్ను పరామర్శించిన తర్వాత బయట వచ్చి ఆ క్లిష్ట సమయంలో ఏమాత్రం ఓటు డివైడ్ కావడానికి వీలు లేదు, రాష్ట్ర ప్రయోజనాల కోసం తెలుగుదేశం జనసేన కలిసి పోటీ చేస్తామని చెప్పిన మొదటి వ్యక్తి.
Pawan Kalyan. అంటే ఇది ఒక సామాజిక బాధ్యతగా తీసుకున్నారు. రాజకీయంలో అరుదైన సంఘటన ఇది. ఇద్దరం కలిసిన తర్వాత బీజేపీ వారు కూడా ముందుకొచ్చారు, కేంద్ర నాయకత్వం. ముగ్గురం కలిసిన తర్వాత దిశ.
A P deputy C M Pawan Kalyan మంగళవారం శాసనసభలో ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. భవిష్యత్తులో కూడా అమరావతిని రాజధాని ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు. అందుకు ఏపీ సీఎం చంద్రబాబు నాయకత్వంలో మరింత ముందుకు వెళ్లాలని పిలుపునిచ్చారు. రాజకీయాల్లో ఆయనకు ఉన్న సుదీర్ఘ అనుభవంతో మా బోటి వాళ్లు కూడా నేర్చుకునే అవకాశం కలుగుతుందని తెలియజేశారు. ఆయన పాలన ఈ రాష్ట్రానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని పేర్కొన్నారు. ఎవరైనా తప్పులు చేస్తే అది కూటమి ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుందని తెలిపారు. చివరికి జనసేన పార్టీకి చెందిన కార్యకర్తలైనా సరే తప్పు చేస్తే వారిని వదులుకోవటానికి కూడా తాను వెనకాడనని తెగేసి చెప్పారు. ఎవరు తప్పు చేసినా తాము శిక్ష వేస్తామనే సంకేతం ప్రజలకు వెళ్లాల్సిన అవసరం ఉందని నొక్కి చెప్పారు. గత వైసీపీ పాలనపై కూడా నిప్పులు చెరిగారు. పంచాయతీలకు కేంద్రం సకాలంలో నిధులిచ్చిన గత ప్రభుత్వం వాటిని బదలాయించలేదని ఆరోపించారు. నిధుల బదలాయింపులో జరిగిన అవకతవకలపై కమిషన్ వేస్తామని అన్నారు.
అలాగే ఈరోజు ముఖ్యమంత్రి వారిని, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు లేరు. వారి గురించి కూడా చెప్పాల్సి ఈ సందర్భంలో ఆంధ్రప్రదేశ్కి ఎవరన్నా రావాలి అనుకుంటే ముందస్తుగా చంద్రబాబు గారు పాలన స్టార్ట్ చేసినప్పుడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ మేము వచ్చి ఆంధ్రప్రదేశ్కి వచ్చి పని చేయాలి, ప్రతి ఐఏఎస్ అధికారి, ప్రతి ఐపీఎస్ అధికారి తపన పడేవారని ప్రతి నాకు ఢిల్లీలో చాలా మంది ఐఏఎస్ అధికారులు చెప్పారు. అలాంటి అద్భుతమైన పాలన, ఛాలెంజెస్ని అధిగమించి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లారు. ముఖ్యంగా ఆయన బాగా నచ్చే అంశం నాకు ఆయనలో ప్రత్యర్థులను కూడా గౌరవించే గొప్ప గుణం. మొన్న ఈ మధ్యన మాకు చెప్తూ కూడా రాజశేఖర రెడ్డి గారి గురించి చెప్తూ ఆయన గురించి కూడా, ఆయన ఎంత ప్రత్యర్థి అయినప్పటికీ కూడా ఆయన గురించి కూడా రెండు మంచి వాక్యాలు చెప్పి చెప్పి ఆయన చేసిన మంచి పనిని కూడా చెప్పే సహృదయం ఉంది నారా చంద్రబాబు గారికి. దీంట్లో వారి నుంచి తీసుకోవాలి, ఇది మేము నాలాంటి వాళ్ళు నేర్చుకోవాలి, నాలాంటి యంగ్స్టర్ మాకు కొత్తగా వచ్చిన వాళ్ళు నేర్చుకోవాలి. అలాగే కర్నూలు ఒకటి పంతొమ్మిది వందల యాభై మూడులో కర్నూలు రాజధానిగా వచ్చింది. ఇప్పుడు మనకి ఇన్ని సంవత్సరాలుగా, ఇన్ని దశాబ్దాలుగా ఇంకా కొట్టుకుంటూనే ఉన్నాం. అన్ని రాష్ట్రాలు ఏర్పడ్డాయి, భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి, దేశం అంతా ఎవరికి రాజధాని వచ్చింది, ముందుకెళ్ళిపోయారు, అభివృద్ధి చెందారు. కానీ మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి కర్నూలు రాజధానిగా ఏర్పడింది, కాదని చెప్పి మళ్ళీ తెలంగాణలో కలిపారు. కొన్ని దశాబ్దాల తర్వాత మళ్ళీ విభజన జరిగింది, మళ్ళీ రాజధాని కోసం ఎత్తుక్కుంటూనే వచ్చాం.
కింద మీద పడి పద్నాలుగు నుంచి పంతొమ్మిది చాలా కష్టంతో ఒక రాజధానిని అత్యంత ఖర్చుతోటి నిర్మించే దశలో ఉండగా పరిస్థితులు అనుకూలించగా గత ప్రభుత్వం వచ్చింది. వాళ్ళు మూడు రాజధానులు తీసుకొచ్చారు. ఎప్పుడు కూడా ఇన్ని సంవత్సరాలు ఇన్ని దశాబ్దాలుగా మనకు స్థిరమైన రాజధాని అనేది ఒకటి లేదు. అది బేసిక్గా కేంద్ర బిందు ఒక అభివృద్ధికి, ఒక రాష్ట్రానికి. ఈసారి మటుకు చంద్రబాబు గారి ఆధ్వర్యంలో, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఇంకెప్పటికీ భవిష్యత్తు తరాలు ఇంకెప్పుడు ఏది రాజధాని, ఒక రాజధాని రెండో కాకుండా అమరావతి రాజధానిగా ఉండాలి, దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, దానికి మేమందరం సహకరించాలి, సహకరిస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకున్నాను అధ్యక్ష. అలాగే కేంద్ర నాయకత్వం నిన్న ఈరోజు ఇందాక న్యూస్లో చూసాను అధ్యక్ష, పదిహేను వేల కోట్ల రూపాయలు మన ఏ అమరావతి లేకుండా ఈ రోజు వరకు ఇబ్బంది పడుతాం, అలాంటి అమరావతికి కేంద్ర మంత్రి మన నాయకులు ప్రధానమంత్రి గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు బడ్జెట్లు ఈ రోజున పదిహేను వేల కోట్ల రూపాయలు అమరావతి కోసం రిలీజ్ చేసినందుకు సహృదయంతో మనస్ఫూర్తిగా కూటమి తరపున మా అందరి తరపున కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అధ్యక్ష. ప్రభుత్వంలో భాగస్వామ్యంలో కార్య కార్యకర్తలు కానీ మా సహచర ఎమ్మెల్యేలు కానీ మీరు వ్యక్తిగతంగా ఏ తప్పులు చేసినా అది ప్రభుత్వం మీద పడుతుంది. అలాంటి తప్పులు జరగకుండా చూసుకో చూసుకోండి. అలాంటివి జరిగితే మటుకు నేను ఎవరైనా స్థానమానం లేకుండా నాకు వాళ్ళకి సిస్టమ్ పనిచేస్తూ ఉంటుంది, అది మీరు అర్థం చేసుకుని ఏం నేను ఏ ఉద్దేశంతో చెప్తానని చెప్పారు అధ్యక్ష. ఇలాంటి తప్పులు జరిగితే అవి పా వ్యక్తులు చేసిన తప్పులు పార్టీలకు కానీ ప్రభుత్వానికి కానీ చెడ్డ పేరు రాకూడదు. దాన్ని ఎలా హ్యాండిల్ చేసుకోవాలో జనసేన పార్టీ తరపు నుంచి నేను మా వాళ్ళందరికీ కూడా ఒకటే తెలియజేశాను. మీరు వ్యక్తిగతంగా కనుక ఏదన్నా చేసి అది కూటమి ప్రభుత్వానికి ఇబ్బంది కలిగితే నేను వారిని వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి చాలా స్పష్టంగా తెలియజేశాను అధ్యక్ష. అది మీరు ఇసుక కానీ, ఇసుక విధానాల్లో కానీ, మైనింగ్ విధానాలు కానీ ఏ రకంగానా సరే గత ప్రభుత్వం చేసింది కదా మేము కూడా చేస్తామని ఎవరన్నా నాకు జనసేన పార్టీ తరపు నుంచి ఎవరన్నా సరే ఉంటే వారిని నియంత్రించే బాధ్యత, వారిని సరిచేసే బాధ్యత మేము తీసుకుంటాం. అలాగే చట్టపరమైన ఏం చే తప్పు జరిగి చట్టపరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలో అది మాకు కూడా అప్లై చేయండి. నాతో సహా మేము తప్పు చేస్తే నాతో సహా ఆ చట్టాలు నాకు కూడా అప్లై చేయండి. ఎవరు దీనికి అతీతులు కాదు. దీనికి ముఖ్యంగా ఈ ఐదు సంవత్సరాల కాలం ఇది హాలిడే కాదు ఎవరికి. ఎమ్మెల్యే ప్రధాన మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్తా ఉన్నారు, ట్రాఫిక్ జామ్స్ ఎంతసేపు జరుగుతుంది.
ఎన్టీఆర్ జిల్లాకు జాయింట్ కలెక్టర్ గా రావడం చాలా ఆనందంగా ఉందని, జిల్లా కలెక్టర్ నేతృత్వంలో జిల్లా సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు నూతన joint collector doctor Nidhi Meena తెలిపారు. మంగళవారం ఉదయం విజయవాడ బందర్ రోడ్లోని జాయింట్ కలెక్టరేట్ క్యాంపు కార్యాలయంలో నూతన joint collector doctor Nidhi Meena బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా నిధి మీనా మాట్లాడారు. కీలకమైన ఎన్టీఆర్ జిల్లా జాయింట్ కలెక్టర్ గా విధులు నిర్వర్తించడం ఈ అవకాశం వచ్చినందుకు ఆనందంగా ఉందని తెలిపారు. నూతన joint collector D R O V Srinivasarao Vijayawada R D O B H Bhavani Shankar, జిల్లా పౌర సరఫరాల D M G Venkateswarlu, D S O G Mohan Babu, collectorate A O C H Nagalakshmi, D I P R O U Surendranath, D P R O S V Mohan Rao, additional P R O K Ravi, A V supervisor V V Varaprasad తదితరులు శుభాకాంక్షలు తెలిపారు.
ఒక్క సెకండ్ అండి.
Welcome to N T R district madam. All the best.
Yes. Yes ma'am. Okay, thank you.
You are? Okay. Okay, అందరికీ నమస్కారం. I'm doctor Nidhi Meena. నేను ఇరవై పంతొమ్మిది బ్యాచ్ ఐఏఎస్ ఆఫీసర్. ఈరోజు నేను joint collector N T R post join చేస్తున్నాను. I'm thankful for the opportunity and I'm looking forward to work for the district under the guidance of collector madam. Thank you. Short. గతంలో నేను ఇక్కడే, I'm twenty nineteen batch. So first posting నా ఈ సబ్ కలెక్టర్ తెనాలి జరిగింది. తర్వాత నేను టూ ఇయర్స్ కోసం ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పనిచేశాను.
మేడం, ఎన్టీఆర్ జిల్లాకు రావడం ఎలా అనిపిస్తుంది మేడం?
What?
NTR జిల్లాకు రావటం,
What is your feel? How you are happily feeling or not?
NTR.
Uh, this is my first posting in uh, in this district, in N T R district. So I'm I'm looking forward to it. I'm excited. I want to know uh, more about the district, what uh, issues are there. Then with along with team, we will sit and then we'll.
Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం సాంప్రదాయ మత్స్యకార కులానికి చెందిన తమ్ముడోలా శంకర్ ని మత్స్యశాఖ కమిషనర్ గా నియమించడం పట్ల తెలుగు రాష్ట్రాలలో ఉన్న మత్స్యకారులు, మత్స్య కార్మికుల సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయని A P fisherman J A C chairman Saikam Rajasekhar press club లో మీడియాతో తెలిపారు. ఈ సందర్భంగా J A C chairman Saikam Rajasekhar, B J P మత్స్యకార సెల్ రాష్ట్ర కన్వీనర్ బొమ్మిడి గణేష్ లు మాట్లాడడం జరిగింది. భారతదేశం డెబ్బై ఏళ్ల పరిపాలనలో ఎప్పుడు చూడని విధంగా మత్స్యకార జీవితాలలో ఏ ప్రభుత్వం చేయలేని విధంగా ఈ కూటమి ప్రభుత్వం చేసిందని, మత్స్యశాఖలో ఇంతవరకు ఒక్క మత్స్యకారులను నియమించలేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో అవనిగడ్డ నాగయ్య, నడకుదుటి కాళీ, జి రామారావు, జి శివ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు Saikam Rajasekhar, A P fishermen J A C చైర్మన్గా వ్యవహరిస్తున్నాను. నాతో పాటు రాష్ట్రంలో వివిధ జిల్లాల్లో ఉన్న మత్స్యకార కుల పెద్దలు కూడా ఈ కార్యక్రమం విచ్చేస్తున్నారు. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం గౌరవనీయులు తమ్ము డోలా శంకర్ గారికి మత్స్యశాఖ కమిషనర్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించింది. వారి నియామకాన్ని మత్స్యకార సంఘాలుగా, మత్స్యకార కుల సంఘాలుగా మేము ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాము. ఈ డెబ్బై ఏళ్ల భారతదేశంలో మత్స్యకారుల జీవితాల్లో ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా చేయని సాహసం కూటమి ప్రభుత్వం చేసింది. ఇంతవరకు దాదాపుగా యాభై పైగా కమిషనర్లు మత్స్యశాఖ చేస్తే ఉమ్మడి రాష్ట్రంలో మొత్తం కలుపుకుంటే మత్స్యశాఖకి మత్స్యకారులుగా ఒక్క మత్స్యకారుని కూడా నియమించలే. చూడండి, ఈ వృత్తి మీద ఆధారపడేది పెద్ద ఎత్తున మత్స్యకారులు. అంటే ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో మత్స్యకార కులాల నుంచి వచ్చిన ఒక వ్యక్తిని మత్స్యశాఖ కమిషనర్గా నియమించడం ఇదే ఫస్ట్, ఇదే మొదటి. ఇంకా మత్స్యశాఖ కమిషనర్ కూడా ఈ ప్రభుత్వం మరిన్ని అవకాశాలు కల్పించి పరిపాలన కావచ్చు, మత్స్యకారుల సమస్యలు పరిష్కరించే విషయంలో కావచ్చు, ప్రభుత్వం కూడా తోడుగా ఉండి మత్స్యకార సమస్యలు పరిష్కరించే విధంలో కమిషనర్కి మీరు వెనుకలుగా నిలవాలని చెప్పి, మా సమస్యలు కూడా పరిష్కారం చేసే విషయంలో మీరు మాకు అండగా నిలవాలని చెప్పి కూడా మేము కోరుతున్నాము. ఇంకా భవిష్యత్తులో ఏదైతే మత్స్యకార సమస్యలు ఉన్నాయో జీవో ఆర్టీ రెండు వందల పదిహేడు కావచ్చు, మైదాన ప్రాంత మత్స్యకారులు కూడా వేట నిషేధ సమయంలో నష్టపరి నష్టపరిహారం కావచ్చు, నలభై తొమ్మిది మంది.
బొమ్మిడి గణేష్,
ఆంధ్రప్రదేశ్ బీజేపీ మత్స్యకార సెల్ రాష్ట్ర కన్వీనర్. ముందుగా పాత్రికేయ మిత్రులకు ధన్యవాదాలు. మరి ఈరోజు ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు, ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే మరి మచిలీపట్నం నియోజకవర్గం గిలకలదిండి మారుమూల ప్రాంతమైన ఒక అగ్నికుల క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన తమ్ము డోలా శంకర్ గారిని ఈరోజు మరి మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన ఈయన గతంలో ఎంపైడా డైరెక్టర్గా కూడా చేశారు. అదే కాకుండా గతంలో లెదర్ బోర్డు ఎండీగా కూడా చేశారు. మరి గతంలో ఎంపైడా డైరెక్టర్గా చేశారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.